నితిన్ హీరోగా, Sreeleela హీరోయిన్గా VenkyKudumula దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా రాబిన్‌హుడ్. మైత్రీ మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. యాక్షన్ కామెడీ థ్రిల్లర్గా రూపొందిన ఈ సినిమాకు GVPrakash సంగీతం అందిస్తుండగా, ఇందులోని స్పెషల్ సాంగ్ను KetikaSharma చేసింది. భీష్మ తర్వాత నితిన్, వెంకీ కుడుముల కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఈ మూవీపై అందరికీ భారీ అంచనాలున్నాయి. గతంలో వీరి కాంబోలో వచ్చిన భీష్మ సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు రాబిన్‌హుడ్ దాన్ని మించిన హిట్ అవుతుందని అటు నితిన్, ఇటు డైరెక్టర్ వెంకీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. దానికి తగ్గట్టే సినిమాకు సంబంధించిన పాటలు, పోస్టర్లు, టీజర్కు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఈ మూవీలో ఆస్ట్రేలియన్ StarCricketer, sun Risers మాజీ కెప్టెన్ DavidWarner ఓ గెస్ట్ రోల్ చేసిన విషయం తెలిసిందే. వార్నర్కు సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండటం, మరీ ముఖ్యంగా తెలుగు సినిమాలంటే ఎక్కువ ఇష్టమని అందరికీ తెలుసు. తెలుగు సినిమాలకు సంబంధించిన ఎన్నో రీల్స్ను చేసి ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశాడు. వార్నర్ ఇంట్రెస్ట్ను క్యాష్ చేసుకోవాలనే ఆలోచనతోనే రాబిన్‌హుడ్ టీం ఆయన్ని గెస్ట్ రోల్ కోసం ఒప్పించారు. రీసెంట్గానే సినిమాలో ఆయన లుక్కు సంబంధించిన పోస్టర్ను కూడా మేకర్స్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్లో వార్నర్ షార్ట్ హెయిర్లో మాస్ ఎక్స్ప్రెషన్స్తో కనిపించాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ మూవీకి సంబంధించి ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. RobinHood ప్రీ రిలీజ్ ఈవెంట్కు చిత్ర యూనిట్ డేవిడ్ వార్నర్ను చీఫ్ గెస్టుగా తీసుకురావడానికి ప్రయత్నిస్తుందట. ఇప్పటికే ఆ ఈవెంట్కు సంబంధించిన పర్మిషన్స్ కూడా వచ్చాయని, RobinHood ప్రీ రిలీజ్ ఈవెంట్ను చాలా భారీ ఎత్తున చేయాలని మేకర్స్ డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. వార్నర్తో పాటు పలువురు సినీ సెలబ్రిటీలు కూడా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రానున్నారని సమాచారం. ఇదే నిజమైతే రాబిన్‌హుడ్ మూవీపై హైప్ ఆకాశాన్నంటడం ఖాయం.